జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ ప్రతిభానగర్లోని బస్తీ దవాఖానను మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సందర్శించి బస్తీ దవాఖానలో బస్తీవాసులకు అందుతున్న సౌకర్యాలను బస్తీవాసులతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ చిన్న చిన్న వ్యాధులకు పేదలందరికీ ఉచిత వైద్యం అందించే దిశగా కేసీఆర్ ఆలోచించి బస్తీ దవాఖాన్లను ఏర్పాటు చేసి కావలసిన వైద్య పరీక్షలు, మందులు ఉచితంగా అందజేయడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో బస్తీ దవాఖాన్లకు సుస్థి అయిందన్నారు. సరైన మందులు పంపిణీ చేయడం లేదని, అందులో పనిచేసే వైద్యులకు, నర్సులను సుమారు మూడు నుండి ఆరు నెలల వేతనాలు అందించలేదన్నారు.
ఇప్పుడు ఎంతమంది స్టాఫ్ ఎంతమంది?
స్టాఫ్ నర్స్, నేను మెడికల్ ఆఫీసర్, అటెండర్.
శాలరీస్ వస్తున్నాయి. మన జీతాలు లేకుండా ఎట్లా పని చేస్తారు చెప్పు? డాక్టర్ కానీ కోట్ల రూపాయలు చదువుకోండి, జీతాలు కాకుండా మీ పని చేయాలంటే మీకు మనసు ఎట్లా వస్తుంది? అమ్మ మీకు వస్తుంది ఎంత శాలరీ? మీకు శాలరీ రాలేదు. అమ్మ నీవు కదా,
ఒక్క నిమిషం.
మీరు సపోర్టింగ్ స్టాఫ్ జీతాలు వస్తున్నాయా? ఎందుకు లేదు? ఇప్పుడు బస్తీ దవాఖానా పెట్టింది, బస్తీలల్లా ఏ రోగాలు రాకుండా ఇబ్బంది కలగకుండా ఇమ్మీడియట్ గా హార్ట్ ప్రాబ్లం వచ్చినా, గుండె జ్వరం వచ్చినా, రోగం వచ్చినా, బాత్రూమ్ మోషన్స్ అయినా ఇమ్మీడియట్ గా ఏదన్నా ఉపయోగపడుతుందని బస్తీ దవాఖాన పెట్టారు. మరి బస్తీ దవాఖాన పెట్టిన తర్వాత మీకు జీతాలు చేయకపోతే ఎట్లా నడుస్తుంది? బండికి వచ్చి పెట్రోల్ వేయలే అనుకో, బండి నడుస్తుందా? ఈ పెట్రోల్ రాక మందులు ఇప్పుడు మందులు మందులు నిన్న మొన్న వచ్చినాయి మాకు తెలుసు. మేము విషయం మాట కాపీ పంపుతున్నాం.
ఏం లేవు సార్, మెడిసిన్స్ ఉన్నాయి సార్.
లేదు. ఆ.
ఎవ్రీ మంత్ అన్ని అన్ని medicines,
ఎన్ని రకాల మందులు one not eight
almost B P, sugar, normal medicines అన్ని ఉన్నాయి.
ఎన్ని రకాలు?
మీకు ఇక్కడ ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి.
వాష్రూమ్.
వాష్రూమ్ ఇబ్బంది ఉంది, ఇది తీసేస్తాము, కొత్తది శాంక్షన్ అయింది సార్.
అయితే అన్న, మాగంటి గోపినాథ్ గారు మొత్తం కట్టించినాక నీళ్లు పెట్టిండ్రు. ఆ నీళ్లు మెయింటైన్ చేయడానికి అది లేదు. నీళ్లు బకెట్లు పట్టుకొచ్చారు,
బాత్రూమ్ కట్టించి ఇచ్చారు కదా.
బకెట్లు తెచ్చుకోవాలి.
మెయింటెనెన్స్ లేదు.
ఆ, లేదు.
మెయింటెనెన్స్ అంటే మీరు నెలకు యాభై వేలు పెడతారా? బాత్రూమ్ మెయింటెనెన్స్ తీసుకుని పని చేస్తారు. సుస్థి దవాఖానా ఇది. అలా చెప్పినట్లు ఏంటంటే మా బస్తీ దవాఖానా కాదు, సుస్థి దవాఖానా.